చంద్రనాయుడు సంబేపల్లి వాస్తవ్యులు. అదేవిధంగా కందూరి నాగేశ్వర నాయుడు పాల ఏకరి కార్పొరేషన్ చైర్మన్, ప్రజెంట్ టీడీపీ రూలింగ్ పార్టీలో. కందూరి రామచంద్ర నాయుడుకు మరి వాళ్ళిద్దరూ స్వయాన అన్నదమ్ములు, ఒకే తల్లిదండ్రి బిడ్డలు. వీళ్ళిద్దరికీ 48/2 సర్వే నెంబర్లో 20 సెంట్ల భూమి జాయింట్గా ఉండింది. ఇది 1992లో కొన్నారు. జాయింట్గా రైస్ మిల్లు కట్టి దాంట్లో భాగంగా ఇద్దరు సమానంగా పంచుకుంటా ఉన్నారు. అది అలాగే కొనసాగిస్తూ క్రమేణా కొంచెం ఇబ్బంది జరిగి వాళ్ళ వాళ్ళ షేర్ వాళ్ళు తీసుకోవాలని చెప్పి ఇది చేసుకున్నారు. కానీ కందూరి నాగేశ్వర నాయుడు తన పేరు మీద ఉన్న 10 సెంట్ల భూమిని వాళ్ళ భార్య పేరు పైన మాకు తెలియకుండా రాయి చేశారు. తర్వాత మా రామచంద్ర నాయుడు మా ఫాదర్ తన కోడల పైన ఆ రైస్ మిల్లు మీద మిషనరీస్ అన్నీ చూపించి ఫాదర్ రిజిస్టర్ చేయించినారు. దీనిపైన చూసుకొని కందూరి నాగేశ్వర నాయుడు 2020 సంవత్సరంలో OS number 201 of 2020 కోర్టులో ఫైల్ చేసినాడు. ఒక దొంగ డాక్యుమెంట్, దొంగ పాస్బుక్ సృష్టించుకొని ఈ భూమి అంతా నాదేను, మా అన్న వాళ్ళకి ఏం సంబంధం లేదు అన్నట్లు కోర్టులో కేసు చేశారు. RAYACHOTY జూనియర్ సివిల్ జడ్జ్ దగ్గర కోర్టు పెండింగ్లో ఉంది. తర్వాత ఇది కోర్టు పెండింగ్లో ఉండగా మేము ఆర్డీఓ కోర్టుకు ఆశ్రయించాం, దొంగ పాస్బుక్ క్యాన్సిల్ చేయాలి అని. దొంగ పాస్బుక్ క్యాన్సిల్ చేయని ఆర్డీఓ ఆర్డర్ విచారించారు. ఆర్డీఓ కోర్టులో విచారించి దాన్ని క్యాన్సిల్ చేస్తూ ఆర్డర్ కూడా జారీ చేశారు. ఆర్డీఓ గారు క్యాన్సిల్ చేసాము దొంగ పాస్బుక్ అని ఆర్డీఓ గారు కూడా క్యాన్సిల్ చేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో అతను పాలయేకిరి కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత పార్టీ అండదండలతో తనకు మేము ఊర్లో లేని సమయంలో చూసి ఆ రైస్ మిల్లో ఉన్న సుమారు 50 లక్షల విలువ చేసే సామాగ్రిని మాకు ఎవరికీ తెలియకుండా గుప్పు చప్పుడుగా రాత్రుల్లోనే ఈ మిషనరీ అంతా విప్పి అమ్మేయడం జరిగింది. మేము తెలుసుకున్న తర్వాత పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ పోలీస్ కంప్లైంట్ పొలిటికల్ పవర్తో ఏం కంప్లైంట్ తీసుకోకుండా వాళ్ళు దాన్ని పక్కన పెట్టేశారు. దీనిపైన మేము పోరాడుతున్నాం. దీన్ని నెక్స్ట్ దీన్ని ఎస్పీ లెవెల్ వరకు తీసుకెళ్ళి దీన్ని న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. పాస్ చేసాము. ఈ మిషనరీస్ అమ్మేసేది కాకుండా పోలీసు వాళ్ళకి అడ్డు చెప్పి కంప్లైంట్ తీసుకోకుండా అడ్డు చెప్పి తర్వాత ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయకుండా దాని అధికార పవర్తో ఉపయోగించుకొని ఏవి పనులు చేయనీయకుండా చేస్తున్నారు. దయచేసి మన మంత్రి వారు కూడా తన పైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అయినందువల్లే అన్యాయం చేస్తున్నాడు.
కందూరి నాగేశ్వర నాయుడుతో ఇబ్బంది. ఆయన స్వయాన మాకు చిన్నాయన, ఆయనకు అన్న.
తమ్ముడు.
సరే.
ఆయన కందూరి నాగేశ్వర నాయుడు నాకు స్వయాన తమ్ముడు.
అన్నాడు.
పొలిటికల్ పవర్, టీడీపీ పాలయేకరి కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి ఆ పొలిటికల్ పవర్ ఉపయోగించి టీడీపీ గవర్నమెంట్
చైర్మన్ పవర్ కూడా ఉపయోగించుకొని ఆయన మాకు ఎంఆర్ఓ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ మాకు పనులు జరగకుండా ఆయన అధికారం ఉపయోగించుకుంటున్నాడు.
పనులు జరగనీయకుండా అది కోర్టులో పెండింగ్ ఉన్న కేసు పెండింగ్ ఉన్నా కూడా రైస్ మిల్ మిషనరీస్ అన్నీ అమ్మేసినాడు. సుమారు 50 లక్షలు వాల్యూ చేసే మిషనరీస్ అన్నీ అమ్మేసి మా గుప్పు చప్పుడు తెలియకుండా అమ్మేసి దాన్ని క్యాష్ చేసుకున్నాడు.
ఎవరివి మిషనరీస్ ఎవరివి? ఆయనవే కదా.
మా దాంట్లో మాకు భాగం ఉంది. ఇద్దరు కలిసి రైస్ మిల్ కట్టిండేది, అది జాయింట్ ప్రాపర్టీ. అది జాయింట్ ప్రాపర్టీ కాబట్టి మేము దీన్ని ఈరోజు మేము పోలీస్ కంప్లైంట్ కానీ వేరే విధంగా ఎస్పీ కంప్లైంట్ కానీ ఇవ్వడం జరుగుతుంది.
ఏది, రైస్ మిల్లో మీ వాటా మీకు ఇవ్వకుండా అమ్మేసినాడా?
మా వాటా
అదేనా?
తెలియకుండా.
మిషనరీస్ అమ్మేసినాడు.
మిషనరీస్ అమ్మేసినాడు.
అదొకటేనా సమస్య?
మిషనరీస్ అమ్మేసినాడు.
మిషనరీస్ అమ్మేసినాడు.
దొంగ పాస్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దొంగ పాస్బుక్ తీసుకొని 20 సెంట్లు జాయింట్లు చెరి 10 సెంట్లు ఉంటే దాన్ని ఆ 20 సెంట్లకు దొంగ పాస్బుక్ తీసుకొని అంతా నాదేనని.
ఎక్కడ ఆ 20 సెంట్లు? దాని సర్వే నెంబర్లు ఏంటి?
సర్వే నెంబరు 48/2లో సర్వే నెంబరు 20 సెంట్లు.
ఏ మండలం?
సంబేపల్లి మండలం, సంబేపల్లి గ్రామం, సర్వే నంబర్ 48/2లో 20 సెంట్లు 1989లో జాయింట్గా కొన్నారు.
సంబేపల్లి. గురుమూర్తి కె నాగేశ్వర నాయుడు గారు కొన్నారు. గురుమూర్తి వాటాగా నేను 1992లో నేను తీసుకున్నా. అప్పటి నుంచి జాయింట్గా అడుక్కుంటాను రాము.
గురుమూర్తి వాటా మీరు తీసుకున్నారు.
గురుమూర్తి వాటా.
మీ పేరు ఏం పేరునా?
కె రామచంద్ర నాయుడు.
రామచంద్ర. మీ ఊరే ఊరు?
అక్కడి సంబేపల్లి. నా తమ్ముడే వాడు. నా స్వయాన తమ్ముడే.
గురుమూర్తి ఎవరు?
గురుమూర్తి RAYACHOTY tailor.
మానస వాటర్ ప్లాంట్ పెట్టినాడు ఆయన.
మద్రాస్
మద్రాస్ tailors.
Madras tailor, right. ఆయన దగ్గర మీరు తీసుకున్నారు.
ఆ డాక్యుమెంట్స్ అన్నీ మాకు రిజిస్టర్ అన్నీ ఉన్నాయి. ఆయన దగ్గర ఏ డాక్యుమెంట్స్ దొంగ పాస్బుక్ తప్ప ఏమీ లేవు. ఇప్పుడు ఆయన పేరు పైన ఒక సెంటు భూమి కూడా లేదు అక్కడ.
అవి దొంగ పాస్బుక్లని మీరు ఎట్లా చెప్తారు?
అది ఆర్డీఓ గారు కూడా క్యాన్సిల్ చేశారు.
ఆర్డీఓనే క్యాన్సిల్ చేశాడు.
దొంగ పాస్బుక్ మేము ఆర్డీఓ కోర్టుకు అప్పీల్ చేస్తే ఈ దొంగ పాస్బుక్ని క్యాన్సిల్ చేయాల్సిందిగా ఆర్డీఓ కోర్టుని వాళ్ళు ఆర్డీఓ కోర్టు వారు విచారించి దాని దొంగ పాస్బుక్ అని నిర్ధారించి దాన్ని క్యాన్సిల్ చేసినారు. ఆ క్యాన్సిలేషన్ ఆర్డర్ కూడా మా దగ్గర ఉంది.
ఇలా.